మోందా తుఫాను ప్రస్తుతం అయితే ప్రజలను వణికిస్తోంది. కాకినాడ తీర ప్రాంత వాసులైతే బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నారు. అసలు మోందా స్థాయి ఎంత? గత తుఫాన్లను దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఏ స్థాయిలో తీరం దాటే సమయంలో విజృంభించే అవకాశం ఉంది, ఏ స్థాయి ప్రభావం ఈ తీర ప్రాంతం మీద పడే అవకాశం ఉంటుంది తీరం దాటే సమయంలో అనేది. వాస్తవానికి బంగాళాఖాతంలో ఉష్ణోగ్రతల ప్రభావంతో ఈ తుఫాన్లు అయితే సంభవిస్తాయి. ఎక్కువగా ఒక రెండు సీజన్లు అయితే ఈ తుఫాన్లు వస్తూ ఉంటాయి. ఒకటి మే సీజన్లో వస్తుంది, రెండోది ఈ నవంబర్ అక్టోబర్ సీజన్లో వస్తాయి. ఈ రెండు సీజన్లో ఖచ్చితంగా తుఫాన్లు వస్తాయి, అందరికీ తెలిసిన విషయం. అయితే ఎక్కువ మేలో వచ్చినప్పుడు ఉద్యానవన పంటలు ఏవైతే ఉంటాయో ఆ పంటల రైతులు ఎక్కువగా నష్టపోతారు ఈ తుఫాన్కి. ఇక నవంబరు అక్టోబర్లో వచ్చిన తుఫాన్లకి ఎక్కువ రైతులు నష్టపోతూ ఉంటారు, వరి వరి రైతులు ఎక్కువగా నష్ట నష్టపోతూ ఉంటారు. అలాగే ప్రతి ఏటా అయితే ఏదో ఒక తుఫాను ఖచ్చితంగా బీభత్సం సృష్టిస్తుంది, అందులో నో డౌట్. దాదాపు ఈ తుఫాన్లు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఇలాంటివి ఒక అరవైకి పైగా తుఫాన్లు వచ్చినాయి అనేది ఒక లెక్క. అయితే ఈ తుఫాన్లకు మొదట్లో పేర్లు అయితే ఏమీ లేవు. రెండు వేల తర్వాత నుంచి పేర్లు పెట్టడం మొదలుపెట్టారు. ఇప్పటికీ చాలా భవిష్యత్తులో వచ్చే తుఫాన్లకు ఆల్రెడీ పేర్లు పెట్టేసి ఉంచారు. ఈ అరవై తుఫాన్లలో బాగా గుర్తుండిపోయే తుఫాన్లు కొన్నే ఉంటాయి. అది అప్పట్లో డెబ్బై ఏడులో ఒక అతిపెద్ద తుఫాన్ వచ్చిందట. అది అలాగే డెబ్బై ఒకటిలో ముందు స్టార్టింగ్ అతిపెద్ద తుఫాన్ వచ్చింది. దానివల్ల శ్రీకాకుళం జిల్లా బారు దగ్గర తుఫాను బీభత్సం అప్పట్లో ఆ ఉద్దానం ప్రాంతంలో చాలా బీభత్సమే జరిగింది. తర్వాత డెబ్బై ఏడులో అందరికీ గుర్తుండిపోయే తుఫాను దివిసీమ ఉప్పెన. ఇది భారీ ఆస్తి అలాగే ప్రాణ నష్టం కూడా తెచ్చిపెట్టింది. ఆ ఒక రకంగా ఆ సమ పంతొమ్మిది వందల తొంభై ఆరులో తర్వాత ఎక్కువగా తూర్పుగోదావరి జిల్లాలో బలుస్తెప్పు వద్ద తుఫాన్ తీరం దాటింది. ఆ సమయంలో కోనసీమ వరదలతో భారీ నష్టం సంభవించింది. కోనసీమ అతలాకుతలం అయిపోయింది. ఇది తూర్పుగోదావరి జిల్లా ప్రజలకి బాగా గుర్తుంది పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన తుఫాను. అలాగే ఇక రెండు వేల తుఫా రెండు వేలు మొదలైన తర్వాత తుఫాన్లు అక్కడి నుంచి పేర్లు పెట్టడం మొదలు పెట్టారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో వచ్చిన హుదూద్ తుఫాను, మళ్ళీ దాని తర్వాత వచ్చిన తిత్లీ తుఫాను, ఇలాగ పేర్లు పెట్టుకుంటూ వచ్చారు. కానీ హుదూద్ తుఫాను బాగా అతలాకుతలం చేసింది ఉత్తరాంధ్రని. ప్రధానంగా విశాఖ నగరవాసులు చాలా ఇబ్బంది పడ్డారు. భారీగా ఆస్తి నష్టం సంభవించింది. దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయల నష్టం వచ్చింది హుదూద్ తుఫాను వల్ల. ఈ నేపథ్యంలో ఇప్పుడు మోందా తుఫాను స్థాయి ఎలా ఉంటుంది అనేది ఇక్కడ పెద్ద చర్చ. ప్రధానంగా కాకినాడ దగ్గర తీరం దాటే సమయంలో ఎలాంటి బీభత్సం సృష్టిస్తుంది, వంద నుంచి నూట యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంటుంది అనేది ఇప్పటికే అధికారులు చెప్తున్నారు. కొంతమంది అధికారులు చెప్తున్న దాని ప్రకారం వంద నుంచి నూట యాభై వరకు గాలులు వీచే అవకాశం అంటే ఇది మరీ పెను ప్రమాదం అనే అవసరం లేదు, అనుకోవాల్సిన అవసరం లేదు అనేది. కానీ దీనివల్ల కూడా ఎంతో కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. అందుకే అధికారులు అప్రమత్తమయ్యారు. మత్స్యకారుల్ని వేటకు వెళ్ళొద్దని చెప్పారు.
హోప్ ఐలాండ్లో ఉన్న మత్స్యకారులను వెనక్కి తీసుకొచ్చేశారు. వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కాకినాడలో కూడా తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళందరి కోసం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. వాళ్ళందరినీ కూడా అక్కడికి తరలించే ప్రయత్నం చేశారు. కానీ ఈ మోందా తుఫాను స్థాయి ఎలాంటి నష్టం తెచ్చిపెడుతుంది తీరం దాటే సమయంలో అన్నప్పుడు ఖచ్చితంగా కొబ్బరి తోటలు, అరటి తోటలు, అంతేకాదు విద్యుత్ సరఫరా మీద కూడా, ఎందుకంటే విద్యుత్ స్తంభాలు కూలిపోవడం, విద్యుత్ వైర్లు తెగిపోవడం, వీటి మీద కూడా ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. చెట్ల కింద ఎవరూ నిలబడకూడదు. భారీ భారీ వృక్షాలు కూడా నేల కొరిగే అవకాశం ఉంటుంది. చెట్ల కింద ఎవరు నీడను ఆశ్రయించకూడదు. వర్షం వస్తుంది కదా అని చెట్ల కింద నిలబడకూడదు. ఎందుకంటే మామూలు వర్షాలు వేరు, ఇప్పుడు వచ్చే ఈ తుఫాను వల్ల వీచే వేగంతో వీచే గాలుల ప్రభావంతో వచ్చే వర్షం వేరు. ఏది ఏమైనా మోందా స్థాయిని అంచనా విష వేసే విషయంలో అధికారులు పాత గతంలో జరిగిన తుఫాన్లను కూడా అంచనా వేస్తున్నారు, వాటిని కూడా లెక్కలేసుకుంటున్నారు. మరి మోందా స్థాయి ఎలా ఉంటుందనేది మరికొద్ది గంటల్లో తేలిపోతుంది.